హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఇది వచ్చేసి ఒక ర్యాండమ్ vlog అనమాట. ఫ్రైడే, సాటర్డే, సండే జరిగిన అక్కడక్కడ క్లిప్స్ తీసాను.
ఇంట్లో వచ్చే లోపల కూడా వెళ్ళిపోతారు ఎక్కేసి ఇక్కడే.
ఫిజు బాయ్ ఫిజు ఫిజు
రూబీ అక్కకి వెళ్ళి చెప్పు నాన్న, ఇంటికి వస్తున్నా దెబ్బలు పడతాయని చెప్పు.
వాడు చెప్పాడు బాబా, పాపం మంచోడు.
వ్యాన్లో వ్యాన్లో వీడు ఫస్ట్ ఎక్కుతాడు సాయంత్రం.
ఫిజు తొందరగా వచ్చే. రావా?
హాయ్ చెప్పు.
బాయ్ ఫిజు బాయ్. పాపం మోహన వాడు. ఏమంట అవి కొనిస్తాడేమో.
ఆకలి ఇట్లా అయ్యి తింటాడు స్నాక్స్ తినడు పెట్టినా కూడా మళ్ళీ పోతా పోతా బయట
అంటే మేము ఆదివారం వెళ్ళిపోతున్నామంట తెలుసా. వాడే వాడు వాడు స్కూల్ పోతా ఉంది కదా బుజ్జు, వాడు మండే పోతుంది, మళ్ళీ మంగళవారము పోతుంది, ఎట్లా అసలు అంటా ఉన్నాడు పొద్దున్న లేచి.
సోమవారం బర్త్డే
ఇప్పుడు వాడిని వదిలిపెట్ట రూపడు వెళ్ళిపోయాడు, మోసం చేసేసి పాపం వీడిని ఆగ ఆగమని చెప్పకుండా వెళ్ళిపోయాడు.
వ్యాన్లో వెళ్ళిపోయాడు.
అరే యాప్ వెళ్ళాడు రా. ఇంకా ఆ రోజు ఏమంటే టెడ్డీ హ్యాపీ వాళ్ళు ఇక్కడే ఉన్నారుగా, ఇంకా వాళ్ళతో ఆడుకుంటా ఉండొచ్చు అనేసి ఇంకా రూబీకి ఫిజ్ గారికి స్కూల్కి వెళ్ళడం అస్సలు ఇంట్రెస్ట్ లేదు, బలవంతంగా పంపించాము. ఇంకా రూబీ ఏమంటే అలిగి వెళ్ళిపోయింది. ఆ వ్యాన్లో వెళ్తారు ఇద్దరు కలిసి రోజు. సో వ్యాన్ ఏమంటే ఆపకుండా రూబీ ఒకటి ఎక్కేసి వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ తర్వాత ఫిజ్ గారిని ఏమంటే మా సుదర్శన్ తీసుకెళ్ళి వదిలేసి వచ్చాడు స్కూల్లో. ఇంకా మేమేమంటే ఆ రోజే ఫ్రైడే రోజే ఊరికి వెళ్ళిపోదాం, బెంగళూరుకి వెళ్ళిపోదాము, వాడి బర్త్డే అక్కడ చేసుకుందాం అనేసి మళ్ళీ మాట్లాడుకున్నాం నేను సుదర్శన్. ఓకే అనుకున్నాం. కిందకు వచ్చి ఇదిగో ఆంటీకి కుమార్కి చెప్తుంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. లేదు బర్త్డే వరకు ఉండేసి మళ్ళీ వెళ్ళిపోవడం ఏంది, ఇక బర్త్డే చేసుకుని వెళ్దూరులే, రెండు రోజుల కోసం ఏం కాదు కానీ అనేసి అన్నారు. మాకు ఉండాలనే ఉంది కానీ వీడి క్లాసెస్ పోతాయి అనేసి, అంటే వీళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి అనమాట, quarterly exam, mid term exams start అవుతాయి. సో ఇంకా దానికి సిలబస్ అయితే అయిపోయింది, రివిజన్ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉండి కూడా చదువుకుంటుంది, కానీ ఎందుకో ఎక్కడో ఏమంటే అరే క్లాస్కి వెళ్ళ స్కూల్కి వెళ్ళట్లేదు, ఏదో మిస్ అవుతుంది అనే ఫీలింగే ఉండిందనమాట. ఇంకా ఈ బెడ్ ఏమంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మీకు చూపించాను కదా, దానికి ప్రొటెక్టర్ ఒకటి ఆర్డర్ చేశాడు సుదర్శన్. యాక్చువల్గా తిరుపతి అడ్రస్కి అన్నీ ఏది ఆర్డర్ పెట్టుకుంటున్నా రిటర్న్ వెళ్ళిపోతున్నాయంట. సుదర్శన్ రిటర్న్ ఇది పెట్టి సెకండ్ టైం ఒకటి పెట్టి అది అప్పుడు రిటర్న్ వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ సెకండ్ టైం ఇది ఎలాగో వచ్చింది అడ్రస్కి అనేసి అనుకుంటా ఇదిగో దీనికి ప్రొటెక్టర్ వేసేసుకుంటా ఉన్నారు. సో ఇది వేసుకున్నామంటే వాటర్ పడినా ఏది పడినా ప్రాబ్లం ఉండదు. ప్రతి ఒక్క బెడ్కి ప్రొటెక్టర్ ఉందన్నమాట. సో అందుకని దీనికి కూడా తెప్పించేసుకున్నాడు. ఇంకా దీనిపైన జస్ట్ ఇంకా మనం ఎంత ఎగిరినా బెడ్షీట్ నార్మల్గా వేసేసుకుంటే పాడవకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. లేకపోతే మార్క్స్ పడిపోతూ ఉంటాయి. రోజు నేను green colour olive green colour nightie వేసుకున్నాను. సో దానికి మ్యాచింగ్గా అది ఈ బ్యాంగిల్స్ కనిపించాయి, అంటే రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, సో దానికి మ్యాచ్ అవుతాయి అన్నట్టు ఈ కలర్. ఇంకా ఆ రోజు వేసేసుకున్నాను, అదే మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇంకా మీలో చాలామంది చెప్పారు, ఆశ నీకు మట్టి గాజులు చాలా బాగున్నాయి నీ చేతులకి అనేసి. Thank you so much, నాకు చాలా నచ్చాయి అసలు. ఇంకా మా మోహన అయితే నన్ను చూసి, అక్క అసలు నువ్వేనా అక్క నువ్వు, ఏందక్క ముందు ఎలా ఉన్నావు ఇప్పుడు ఎలా ఉన్నావు అక్క నువ్వు అంటుంది. అది ఎందుకు అంటుందో మళ్ళీ చెప్తాను మీకు.
ఇక్కడ ఏమంటే ఆంటీ ఇదిగో దాము అని పిలిపించుకొని బ్లౌజెస్ దానికి ఫాల్స్ అన్నీ కుట్టించేసుకున్నారు. శారీస్ టూ తీసుకొచ్చాం కదా, సో దానికి టెడ్డీ బర్త్డే ఒక శారీ కట్టుకోవాలి అనేసి. ఆ రోజు మోహన ఏమంటే వైట్ చికెన్ పులావ్ చేసింది. సేమ్ నాలాగే చేసింది, చాలా యమ్మీగా ఉండింది.
అలాగా అమ్మా, నేను ఒక మాట చెప్పనా?
<laughs>
ఈ బంధువులు ఉన్నారు చూడు, వాళ్ళంటి పనికి మాలిన వాళ్ళు ఎవరూ ఉండరు. వాళ్ళు మనల్ని బతక, వాళ్ళకి మనం
వద్దు
<laughs>
అన్నిట్లోనూ ఓడిపోతూ ఉండాలి, వాళ్ళు మనకి సలహాలు ఇస్తూ ఉండాలి. ఇలాంటి మాటలు రాసే వాళ్ళందరినీ చేతులు పట్టుకుని విరిచేయాలి.
అన్నీ మనకు తగినట్టే వస్తున్నాయి.
బంధువులంటే బంధువులు, పోరం బొక్కు వెధవలు.
<laughs> కానీ సినిమా సినిమా మాకు తగినట్టే ఉంటుంది.
రే బండిరా.
ఇంకా ఆ రోజు ఏమంటే రూబీ ఫిజ్ గారు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, చాలా టైం ఉంది. సో ప్రశాంతంగా ఆ రోజు మూవీ పెట్టుకొని మళ్ళీ అది హాఫ్ చూస్తున్నాం ముందు రోజు. సో ఇంకా మిగతా హాఫ్ కంప్లీట్ చేద్దాం అనేసి మళ్ళీ ఫస్ట్ నుండే పెట్టుకొని చూసుకుంటున్నాము. ఇంకా మోహన ఎందుకు అలా చెప్పిందంటే, నువ్వు ఎందుకు ఇట్లా మారిపోతున్నావు అనేసి. ముందేమంటే నాకు ఈ గాజులు, ఇంకా అసలు ఈ పూలు, జడలు, గోల్డ్ <chuckles> ఇలాంటివి అస్సలు అస్సలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. దానికి క్వైట్ ఆపోజిట్ నేను. ఇప్పుడేమంటే నేను అన్నీ అవే మాట్లాడుతున్నాను, అవే కొనుక్కుంటున్నాను, అవే వేసుకొని తిరుగుతున్నాను. మోహన్ అక్క నువ్వేంటక్క ఇట్లా మారిపోతావు, అసలు నేను అస్సలు అనుకోలేదు అక్క అనేసి అంటా ఉంది. అసలు మోహనాకేంటి, నన్ను నేనే నమ్మలేకపోతా ఉంటాను. మెయిన్గా గోల్డ్ విషయంలో నాకేనా అసలు గోల్డ్ ఇష్టం వస్తూ ఉంది అనేసి అనుకుంటుంటారు ఒక్కొక్కసారి. ఇంకా మా సుదర్శన్ కూడా, బుజ్జు ఎలా ఉండేదానివి ఇప్పుడు ఎలా అయిపోతున్నావు బుజ్జు నువ్వు అంటాడు. గోల్డ్ ఏమైనా అడిగానంటే చాలు. ఇంక ఇక్కడ రూబీ ఫిజ్ గారు స్కూల్కి వెళ్ళారు కదా, వచ్చేసారు కూడా. ఈవినింగ్ అయిపోయింది. ఇంకో బస్ అక్కడ ఆ వ్యాన్ ఉంది కదా, అక్కడ డ్రాప్ చేస్తుంది. అక్కడ నుండి అక్కడ డ్రైవర్ ఏమంటే మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి క్రాస్ చేపించేసి వెళ్తారు. పాపం పిల్లలు ఎంత టయర్డ్ అయిపోయి వస్తారో అసలు స్కూల్ నుండి.
అబద్ధాలు చెప్పారని చూడు, గుడికెళ్ళామని చెప్పాడు.
ఆ? గుడికి నిన్న ఎందుకు అబ్సెంట్ అంటేనా?
శివా గుడి కంట, శివా గుడి.
హాయ్. ఏ శివ గుడికి రా.
ఒరే సైకిల్ మన దగ్గర.
బాయ్. నువ్వేం చెప్పావురా రూబీ, ఎందుకు రాలేదా నిన్న?
టెంపుల్ ఇద్దరు మాట్లాడుకున్నారు నిన్ననే దొంగ అబద్ధాలు.
అమ్మా. ఇంకా మా ఫిజ్ గాడు సైకిల్ నేర్చేసుకున్నాడు. ఇది ఈ కాలనీ లోపల అక్కడ వరకు ఆ కార్నర్ వరకు వెళ్ళేసి రోజు సైకిల్ తొక్కుంటే ఈజీగా వచ్చేసి, ఆ కాళ్ళు కూడా మళ్ళీ వెనకాల స్టాండ్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసుకుని వస్తారు. నాకు చూపించాలన్నమాట, చూపించారు కూడా అక్కడంతా. కాకపోతే దూరం నుండి చూపిస్తున్నాడు అంతా. ఇంక ఇక్కడ యాపిక్ సైకిల్ ఎక్కడిది అంటే అది హోటల్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ సైకిల్ అనమాట. యాపిక్ ఇచ్చారు, ఆ, ఢిల్లీ అనేసి ఆ బాబు పేరు. సో అది తొక్కుతా ఉంది. ఇంకా మా అత్తయ్య ఏంటి తెలుసా, ఆ వ్యాన్ డ్రైవర్ ఉన్నారు కదా, డ్రైవర్ కండక్టర్ ఉన్నారు కదా వ్యాన్కి, వీళ్ళ స్కూల్ వ్యాన్కి, ఆ, ఆ కండక్టర్ డ్రైవర్ అన్న వాళ్ళకేమంటే సంగటి తలకాయ కూర అనుకుంటాను, కరెక్ట్గా మటన్ ఏదో గుర్తులేదు, తలకాయ కూర అనుకుంటాను. సో సంగటి వేడి వేడిగా తలకాయ కూర చేసి బాక్సులు పెట్టేసి పంపించారంట ఒకరోజు వాళ్ళిద్దరు తినమని చెప్పేసి. అలా అంటే అప్పటి నుండి వాళ్ళు ఇంకా బాగా చూసుకుంటున్నారు అనమాట వీళ్ళిద్దరిని. ఇంకా ఇక్కడ ఏమంటే కొత్త గేమ్ ఆడడం స్టార్ట్ చేశారు వీళ్ళు.
రూపు నీ హ్యాండ్ పెద్ద స్లోగా అయ్యినన్నా.
రూబీ తలక
హ్యాపీ.
ఇట్లా
అట్టే ఉండి అట్టే ఉండి ఇట్లే ఉండాలి, అట్టే ఉండాలి.
రీస్టార్ట్ చీటింగ్.
మీరు రానివ్వట్లేదు శిరీష, వాడికి ప్లేస్ లేదు.
అయ్యో ఎక్కడో బయట వేసాను రా.
బాబా నువ్వు టీ తాగేసా, కప్పు ఇచ్చే బాబా.
ఫోర్స్.
అట్టే పెట్టుకో, తిప్పకూడదు నాన్న, మనకు వస్తుంది అదే తిరుగుతుంది. రెండేసి చూడు వచ్చేస్తుంది.
కనిపించట్లేదు.
మే మనమే విన్నర్స్.
మళ్ళీ
మళ్ళీ ఇదే
రూబీ రూబీ ఉంటా, ఇది ఒకసారి మళ్ళీ.
రే వాడిని మీ టీంలో పెట్టుకోండి, పరింకాయని వీడు మా టీం పెట్టుకుంటాం. ఒక్కొక్క ఛాన్స్ ఇవ్వండి.
బాబా మీరు మా టీం
పరింకాయ మా టీం. చూడు మీ టీంకి ఎవరు రావట్లేదురా.
రే స్టార్ట్ చేయండి రా, రే స్టార్ట్ చేయండి.
పరింకాయ మీరు తీసుకోండి.
శిరీష శిరీష
మా టీమే మన టీం అన్న, మనకి గెలవాలి రెడ్ అన్న.
రూబీనే ఫస్ట్. ఒకవేళ బ్లూ వస్తుంది.
రెడ్ మందే.
హ్యాపీ నువ్వు టచ్ చేయకు, కనిపించట్లేదురా నాకు.
రెడ్ రెడ్ రెడ్.
అయ్యో వాళ్ళు వేసినప్పుడు మనకు తగులుతుంది లేడన్న, మంది పడిపోతుంది ఉండు,
అట్లా రాదు.
పడుతుంది. అయ్యో
అదేమైందో.
పాయింట్ వేస్ట్ చేస్తారు వాళ్ళు.
ఓ బౌలర్ పరింకాయ కూడా వేస్తుందా?
చక్కని కొడుతుంది.
బాబా
ఓకే ఓకే గుడ్ పరింకాయ.
నువ్వే
పరింకాయ అయిపోయిందిరా. ఎక్కడా? సరే వాడిగే ఉండు కానీ
అదే మీరు కూడా వేసుకోండి హ్యాపీ.
నేనే వేస్తా.
నువ్వే మూడు వేయాలి ఒకేసారి.
హ్యాపీ విన్నర్ అవ్వాలి.
నువ్వు ప్రతి ఒక్కసారి వేస్తున్నావు అభి, అదే వేస్తున్నావు నువ్వు.
పడింది. మా తండ్రి నా దగ్గర ఉంది.
అన్న మా దగ్గర పెద్ద మా దగ్గర మా దగ్గర మా దగ్గర
ఇట్లు
నేను నేను నా టీం నేను రా. వాళ్ళు కలిసిపోయారు. వాళ్ళ గేమ్ మనమ గేమ్. రే మీదో గేమ్ మాదో గేమ్, ఫైనల్ గేమ్.
వెళ్తారు ఉండరా.
ఫిఫ్టీ ఎయిట్ చేయాలి కదా వాళ్ళు, ఇంకా ఫిఫ్టీ ఎయిట్ని తగ్గించాలి కదా.
ఏ ఫిఫ్టీ వచ్చేసే ఇంకా.
ఇంకా ఎయిటే ఉందిరా.
అట్లే.
ఏ నువ్వెందుకు అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు? గేమ్ కదా ఇది.
అసలు ఆడట్లేదు అనుకో హ్యాపీ.
అప్పు ఇలాంటప్పుడే కూల్గా ఉండాలి నాన్న.
కొట్టేసి సెవెన్ కొడుతురా బాబా.
ఓకేనా? గుడ్గా ఉండాలి, గుడ్గా ఉండాలి.
పోన్లే, ఒక గేమ్ గెలుస్తారు వాళ్ళు.
మిడిల్లో కొట్టారు వన్ ఇంకా.
నా పాప కదా.
వన్ వచ్చింది లేరా చాలు, కానీ అట్లా వన్ తెచ్చుకోండి.
సెవెన్ టైమ్స్ కొట్టినా మాకు అయిపోతుంది.
జరుపునా నాలుగు జరుకు.
చెడ్డ మళ్ళా వన్ తెచ్చుకోరా.
గడ్డ మళ్ళీ ఉంది తెచ్చుకోలేదు. Two seven
teddy fifty తెచ్చుకుంటుందిరా.
One one
fifty fifty సెవెంటీనేనా?
ఈజీగా సెవెంటీన్ వచ్చేసి.
సెవెన్ రావాలిరా మనకి, దాని తప్ప ఇంకేం రాకూడదురా.
Oh, very nice.
అదే మన చిన్న
ఈజీ రా
అయితే వన్ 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 తెచ్చు.
బాబు ఇక్కడ నొక్కాలి.
ఈజీ అసలు చేస్తాం.
మీ అబ్బాయికి టెన్ వస్తుందా?
Nineteen
అమ్మా
రెడీ
seven రావాలి వాళ్ళకి.
రెడీ, కరెక్ట్గా కొట్టాలి.
ఎందుకు
ఏ ఇంకా సెవెంటీ ఫైవ్ రా.
ఏం కాదు, నెక్స్ట్
టెడ్డా నువ్వు బబ్బానే ఆడుతున్నారు ఎందుకు మీరు వీళ్ళు ఆడ
అంటే మాకు కరెక్ట్గా వస్తాం. వన్ మినిట్
ఈసారి రూబీ వేయిస్తారు.
ఎస్ బుల్, ఇంకొక ట్వంటీ ఫైవ్ వస్తే అయిపోతుంది.
చెక్క ఉండు.
ఈసారి బుల్ వస్తే మనకి.
అబ్బా! ఒక గేమ్ అయిందంటే ఇంకో గేమ్ ఎట్లా కనిపెడతారో తెలియదు. ఇది యాపీ ఫిజ్ గాడా? యాపీ ఫిజ్ ఫిజ్జో ఎవరో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కనిపెట్టారంట. అది ఆడడం స్టార్ట్. ఎన్ని గేమ్స్ మళ్ళీ స్టార్ట్ అయ్యి అవి ఆడుతూ ఉన్నా కానీ you know game మాత్రం మర్చిపోరు. మళ్ళీ పైకి వచ్చారు. పైకి వచ్చి you know game ఆడారు కొంతసేపు, మళ్ళీ పడుకునేసాం. సో ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, సాటర్డే. వీళ్ళకి సివిల్ డ్రెస్ ఆ రోజు, అంటే ఫిజ్ గాడికి రూబీకి. ఇంకా ఆ రోజు మామూలుగా ఒక్కొక్కసారి మనం పొద్దున్నే లేగానే ఏదైనా సాడ్గా ఏదైనా జరిగిందనుకోండి, అబ్బా ఈరోజు ఎవరి ఫేస్ చూసాంరా నాయన అలా అనిపిస్తుంది చూసారా, అలా అనిపించిన డే అనమాట అది. కాకపోతే సీరియస్గా ఏం కాదు, మోటార్ రిపేర్ వచ్చింది. ఆ మోటార్ స్విచ్ ఉంటుంది కదా, అది పాడైపోయింది. ట్యాంక్లో వాటర్ లేవు. ఇంకా పైన కష్టం, కిందైనా ఆ బావిలాగా ఉంటుంది. సో ఆ వాటర్నే తీసుకొని వాష్రూమ్స్లో వేసుకోవడము అట్లా యూజ్ అవుతుంది. పొద్దున్నే వెళ్ళాలి కదా వాష్రూమ్స్కి, అంటే పిల్లలైనా మనమైనా పొద్దున్న లేగానే వెళ్ళాలనిపిస్తుంది కదా. అబ్బా లేగానే వాటర్ రావట్లేదు, మేము బకెట్స్ కూడా ఫిల్ చేసుకొని లేదు, ట్యాప్ తిప్పితే వాటర్ లేదు. సో ఇంక ఇలా రిపేర్ వచ్చింది. ఇంక పొద్దున్నే ఎవరు రిపేర్ చేసే వాళ్ళు రారు, ప్లస్ షాప్స్ కూడా ఓపెన్ అవ్వవు అవి తెచ్చి వేయాలన్నా. ఇంక అప్పటికి ఇలాంటివన్నీ ఏమంటే కుమారే చూసుకుంటూ ఉంటాడు. ఇంక అప్పుడు కుమార్ తెలిసిన ఒక అన్న ఉంటే ఆ అన్నకి ఫోన్ చేసి ఇంకా అన్న దగ్గర తెప్పించి ఇంకా అన్న వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకురావాలి కదా. సో దానికోసమే అనమాట అందరం అక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం, మీటింగ్ పెట్టుకున్నాము, మోటార్ రిపేర్ అయింది అన్నట్టుగా. ఇంకా దాని తర్వాత తీసుకొచ్చేస్తే గొయ్యన్న దాము అన్న అన్న పేరు, కాలనీలో ఉంటాడు. సో ఆ అన్న తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా కుమార్ దాన్ని రిపేర్ చేసేస్తున్నాడు. అమ్మయ్య, దాని తర్వాత ఇంకా వాటర్ రావడము అట్లా స్టార్ట్ అయింది. వాటర్ ప్రాబ్లం అమ్మా, దానికంటే మించిన ప్రాబ్లం ఏది ఉండదు ప్రపంచంలో అనిపిస్తుంది అసలు. ఇంకా ఇదేమంటే ఈ డాగ్ ప్రెగ్నెంట్ అంట, మా యాపీ కనిపెట్టింది. అమ్మ అది ప్రెగ్నెంట్ లాగుందమ్మా అనేసి చెప్తా ఉండింది. నిజమే అది ప్రెగ్నెంట్గానే ఉంది, కొంచెం డల్గా ఉంది, స్లోగా మూవ్ అవ్వడము అలా జరుగుతూ ఉంది. ఇదే టైంలో అది ప్రెగ్నెంట్ ఉంటుంది. మా మామయ్య అది చనిపోయిన రోజు వస్తుంది కదా, దానికంటే ముందు ఎప్పుడో డెలివరీ అవుతుంది దానికి. అప్పుడు ఆ చిన్న పిల్లలు ఉంటాయి అన్నమాట, వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు వాటితో. ఇంతకీ ఇది నిజంగానే ప్రెగ్నెంటో కాదు తెలీదు.
ఎంత బాగా రాస్తాడు చూడు స్కూల్ అని
స్కూల్ టైంకి రాస్తున్నాడు పాపం చిన్నపిల్లోడు, ఆడి ఆడి ఆడి. వచ్చా ఫిజ్జు నీకు ఆలు తాత ఇక్కడ రాయొచ్చు కదా, ఇక్కడ ప్లేస్ ఉంది. రే రాయరా, ఇక్కడ బాగుంటుంది, వేస్ట్ చేయకురా. అక్కడ అంత నీట్గా రాస్తున్నాడు, క్యూట్ బాయ్.
ఉండు, నువ్వు జరుగు, ఫోటో తీయద్దా వాడికి, ఎంత గుడ్డు వాడు అసలు. చూడు ఎంత నీట్గా రాస్తున్నాడు చిన్నపిల్లాడు. చూడు టెడ్ హ్యాపీ ఫిజు, ఫిజు నువ్వు ఎంత గ్రేట్ ఫిజు. గ్రేట్ అన్నగాని తప్పు వచ్చేసింది, దిష్టి తగిలిందిరా.
కాదు, గ్రేట్ అనగానే ఎరేజ్ చేసి ఎరేజ్ చేసి రాస్తాడు.
ఎవ ఎలా నేర్పించారు ఫిజు, ఎవరు నేర్పించారు? దానిపైన అట్లా పెట్టు ఒకటి, ఇట్లా ఇట్లా కొమ్ము ఇట్లా వెనక టిక్ అనేసి పైన లేరా నా పైన. అది ఫిజు ఎవరు నేర్పించారు?
Hindi madam.
ఉంది మేడం.
ఏం పేరా రే? ఇంత నిన్ నీకు ఆమె నేర్పించిందంటే ఎంత గ్రేట్ రా.
పేరెంట్స్ మీటింగ్ పోతే అందరూ కంప్లైంట్ ఏం తెలుసా, క్లాస్లో భలే చెప్తాడు, భలే చదువుతాడు, కానీ రాయను మాత్రం రాయడు.
రాయమంటే రాయ.
వాళ్ళు కొడ కొడతా ఉన్నా గమ్మున చూస్తూనే ఉంటాడంట.
సరే నువ్వు రాయనా, నువ్వు రాయి, నువ్వు రాస్తున్నావు.
రైటింగ్ ఒక్కటి రాదు.
కొడతారంటారా మోహన స్కూల్లో? మోహన వాళ్ళు స్కూల్లో టచ్ కూడా చేయరు మోహన.
కొడతా హోంవర్క్లు రాయకుండా ఎత్తుకొని పోతాడు కదా, ఎందుకు రాయలేదు అట్లా కొడితే కూడా గమ్మున కొట్టించుకుంటూ ఉంటాడంట. నేను రాస్తాను మేడం అట్లా ఏం చెప్పడంట.
పోరమ్మ నా బంగారు కొండమ్మ ఫిజ్జు గుడ్డమ్మ మ్యాథ్స్ అంటారా.
మ్యాథ్స్ బట్టలైనా మ్యాథ్స్ ఎయిట్ థర్టీ ఫైవ్ అయిపోయిందిరా టైము. ఎక్కడి నుంచి రా మ్యాథ్స్?
లేట్ అయితే ఎట్లా స్కూల్లో?
ఇరవై తొమ్మిది. కానీ రా కానీ
అదేదో చూ చూసావు కదా వెనక్కి దీంట్లో ఇట్లా ఇట్లా ఓపెన్ చేయి. ఇగో ఇవి ఇవన్నీ రాయాలి మోనా, నిన్న రాయొచ్చు కదా.
ఇది రాస్తున్నాడు ఫైవ్ ప్లస్ టూ, సో ఇది రాస్తున్నాడు కదా, కొడతారు.
కొడతారా హోంవర్క్ రాయకపోతే? అంటే ఏమంటారు ఫిజు
ఇదో
Numbers counting.
ఇలా
Counting.
Numbers కౌంటింగ్
counting కాదు, దీని ఏదో అంటారు, ఏదో ప్యాటర్న్
ఇట్లా వేయవా ఈ మారిగా ఇలాగా
అలా వేయాలి. వేయి
ఒకడేసి
కరెక్ట్ లేమోనా, కరెక్ట్ రాస్తున్నాడు. చూటడ్డా హ్యాపీ వాడు ఫింగర్స్ కూడా తీసి కౌంట్ చే
ఎప్పుడు రెడీ అవుతాడు మనం? టైం అయిపోతుంది.
అయిపోయింది మా వాడి పని లేట్గా వస్తాడు.
కౌంట్ చేయకుండా బాబా వాడు ఫింగర్స్తో కూడా కౌంట్ చేయకుండా అట్లే ఊహించుకొని రాసేస్తున్నాడు.
కానీ కానీ గబగబ
సిక్స్ ప్లస్ టూ అంటే ఎంత అట్లా. వాళ్ళకి ఏదో ప్యాటర్న్ ఉంది ఒకటి, స్కేల్ పెట్టి వన్ టూ త్రీ రాసి ఇలా పెట్టి అలా చేసుకురావాలి.
తెలుసా, రౌండింగ్ ఆఫ్ లాగా.
అది కూడా అది కూడా లేకుండా రాసేస్తున్నాడు. ఎంత గ్రేట్ అమ్మా ఫిజు. చూడు ఎలా రాసేస్తున్నాడు, ఎలా కౌంట్ చేసేసి. ఉండరా ఉండరా
ఇదేందమ్మా వన్ ప్లస్
ఫేస్ చూపించు, తెలివిగా ఉంటుంది ఫేస్ పొగడతా ఉంటే.
ఉండరా ఓ ఫిజ్జు వావ్ చూడు బాబా, అసలు ఒక్కసారి నువ్వే చూడు బాబా.
కొంచెం స్పీడ్ కాదు, వాళ్ళని చూడొద్దు నువ్వు, కొంచెం స్పీడ్ పెంచు,
రే నేను వాళ్ళని నిన్ను చూడమంటున్నా, నువ్వు వాళ్ళని చూడొద్దు.
స్పీడ్ పెంచు.
నైన్కి.
అరే వెళ్తా లేరా, చిన్నపిల్లాడు కదా, హోంవర్క్ రాయొద్దా? రాయనాను.
ఎయిట్ థర్టీ అన్నా.
సిక్స్ ప్లస్ త్రీ చూడు చూడు చూడు. అమ్మ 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 ఫిజ్జు
కొంచెం స్పీడ్గా రాయండి.
ఉండరా. చూడు ఇప్పుడు చూడు, వాడు ఫైవ్ ప్లస్ త్రీ ఎట్లా రాసేస్తాడు చూడు. ఆలోచిస్తా ఉన్నాడు పాపం, పొగిడి పొగిడి వాడికి. సూపర్ ఫిజ్.
రే రే మళ్ళీ మళ్ళీ రెస్ట్ తీసుకుందాం కానీ.
రే
రే పొగిడిన దానికి four plus
సెవెన్ రా.
bye Fizz,
ఖర్చు రే దీన్ని పైన పెడతా పుష్పాల్.
బాయ్ ఫిజ్, గుడ్డమ్మ ఫిజ్. అసలు పాపం ఇంట్లో వాటర్ లేకపోయేసరికి ఏమంటే అంత లేట్ అయిపోయింది.
బాయ్.
వాళ్ళు స్నానం చేసుకొని వెళ్ళేసరికి వ్యాన్ వెళ్ళిపోయింది, రూబీ వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత నార్మల్గా నిన్న వెళ్ళినట్టు సుదర్శన్ హ్యాపీ వెళ్ళి వదిలేసి వచ్చారు. ఇంకా వెళ్ళిపోయాడంట, హక్ చేసుకున్నాడంట సుదర్శన్ని, బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడంట స్కూల్లోకి. ఇంకా సుదర్శన్ వచ్చిన తర్వాత ఏమంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమంటే ఇక్కడికి వచ్చాడంటే చాలు పెరిగేసి మజ్జిగలాగా కలిపివ్వండి, లేదా వాటర్ అన్నము అట్లా తింటాడు. దానికి ఏమంటే ఆంటీ అనపకాయల కూర చేస్తున్నారు ఆ రోజు. సో అనపకాయల కూర ఉంది, దాని తర్వాత ఆమ్లాది ఊరగాయ ఉందన్నమాట. సో అది ఇంకా ఆనియన్ కావాలన్నాడు. సో అవి మంచి బ్రేక్ఫాస్ట్ తింటున్నాడు మా సుదర్శన్. ఏం ఫిజ్జు?
Home made clay.
Home made క్లేనా? అదేం క్లేరా?
This dry అవుతే క్లే అవుతుందా అది?
మట్టి అది అంతే. అవునా, జాగ్రత్త. అయ్యి పడేస్తా పడేస్తా పడేస్తా.
ఆశమా ఇల్లు చేస్తున్నాం డాగీకి.
ఏ డాగీకా?
చూడమ్మా,
అదేమది డాగీ ఫుడ్డా?
కాదు ఇది కూడా క్లే డాగి.
డాగీ హౌస్కా?
ఇది ఆరిపోయినాక పైకి తీసేస్తాం. ఆశమా కట్లు కావాలి నాకు. పైన కట్ పైన టవర్కి మధ్యలో స్టిక్ పెట్టి అది ఒకటి పెడితే మట్టి దిగిపోయాను కదా.
ఫస్ట్ మట్టి ప్రిపేర్ చేసుకోండి, దాని తర్వాత తెచ్చుకుందరు అన్నీ. చిప్పల్లో వేసుకోండి, చిప్పల్లో.
టెంకాయలు వేసుకున్నాను. ఇది నా ఐడియా, దీంతో వేద్దాం.
అదే టెంకాయ చిప్ప పడిపోతుందిరా.
నేను ఊరికే క్లే చేస్తున్నా.
ఏ అంత గలీజ్ చేయకు ఫిజు, ఇక్కడే ఆడుకో, ఇంతవరకు పెట్టుకో, అక్కడ చేయకు.
అదే ఇంకా ఇంకా ఎక్కువ మట్టి వేస్తా.
ఉండు.
ఇంక ఇక్కడ చూసారా, ఆంటీ నేను తెచ్చిన కొబ్బరికాయలు అన్నీ ఇట్లా కట్ చేసి ఆరేసున్నారు.
దీంతో మట్టి ఎట్లా వేస్తున్నాను.
అవ్వ కొడుతుందిలే, పండగ చేసుకుంటుందిలే అవ్వ నిన్ను.
అండ్ దీంతో
ఏ తగులుతుంది మూతి. హ్యాపీ ఇటు సైడ్ సైడ్కి రా నువ్వు, దాంతో తీసేటప్పుడు జరుక్కో.
నేను సైడ్కి వచ్చా.
దాంతో తీ హ్యాపీ నువ్వు. ఓ నువ్వు ఇట్లా తవ్వుతా ఉంటే వాడు మట్టి తెస్తున్నాడా? అటు సైడ్ కాదు ఫిజు, ఇటు సైడ్ తీసుకోవాలి దాన్ని, ఇటు సైడ్కి తీసుకోవాలి.
వచ్చారు. ఇది ఉంది కదా మళ్ళీ.
అట్లా కాదు, అట్లా తీసుకో.
అబ్బా! వీళ్ళెంత కష్టపడుతున్నారో పాపం. డాగ్‌కి హౌస్ కడుతున్నారంట.
ఇంకా చాలే.
నాకేమంటే అది తీసేటప్పుడు మూతికి ఎక్కడ తగులుతుందో హ్యాపీ మూతికి అనేసి టెన్షన్ పడతా ఉన్నాను.
గో ఇటు సైడ్కి తీయారా, మట్టి తగులుతుందిరా. ఏం చేస్తారు?
ఇంత కావాలి, ఇంత కట్ చేసేయాలి.
ఊరే
ఎంత పెద్ద సో ఇక్కడ
అంట చూడరా వాళ్ళు, చూడండి రా ఎంత బాగా ఆడుకుంటున్నారు. చిన్నపిల్లలు చిన్నపిల్లలు అంటున్నావు, చిన్నపిల్లలు అట్లా ఆడుకునేది.
అవి దీని వరకు చాలా చాలా చాలు.
రే దాని కాలు
ఇప్పుడు సో ఇంత కావాలి. తోక అసలు తోక ఇక్కడ ఎక్స్ ఉంది.
అయ్యా తెలీదులే
కిందంతా మట్టితో డాగ్‌కి హౌస్ కట్ కట్టాలి అని చెప్పి స్టార్ట్ చేశారు కదా!
ఇది ఇక్కడ రారా.
ఇప్పుడు మెజర్‌మెంట్ అంట.
మీకు కిందకి పైకి తిరగద్దా నేను లేరా రే.
డాగ్ ఎంతుందో అని మెజర్ చేసి ఆ హౌస్ కట్టాలంట. ఇంకా ఆ రోజు ఆఫ్టర్‌నూన్ అయితే కొంతసేపు అట్లా నిద్రొచ్చేసింది. ఇంకా శిరీష, మోహన కూడా వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. సరే నేను కూడా పైకొచ్చేసి పడుకుందాం కొంతసేపు అనేసి పడుకున్నాను. మంచిగా పడుకుంటే ఫేస్ ఎంత బావుంటుందో కదా! ఎంత గ్లోగా ఉంటుందో. ఆహ్, ప్లస్ ఏమంటే మంచి స్లీప్ ఉండాలి అంటారు కదా! నిద్ర ఉండాలి అనేసి. అందుకే అంటారేమో అనిపించింది. ఇక్కడికొస్తే నాకెంత బావుంటుందో <laughs> అసలు ప్రశాంతంగా. అంటే చాలా హ్యాపీగా ఉంటాను. టెన్షన్స్ ఏమి ఉండవు. ఏం ఎక్కువ ఆలోచించడం అలాంటి ఏమి ఉండదనమాట. ఫ్రీగా, హ్యాపీగా స్పెండ్ చేస్తాను మోహన, శిరీషతో, పిల్లలతో, ఆంటీతో, అందరితో ఇక్కడ. ఇంకా రోజు నైట్ అయితే చాలు పెద్ద వర్షం అనమాట. కరెంట్ పోయి మళ్ళీ వస్తూ ఉంటుంది. Then ఇదొచ్చేసి సండే రోజు వ్లాగ్. అంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ అనమాట. టెడీ బర్త్‌డేకి ముందు రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇది కూడా వ్లాగ్ లాగా కంప్లీట్‌గా తీయలేదు. అక్కడక్కడ కొద్ది కొద్దిగా. ఇంకా సండే రోజుగా సో పొద్దున్నే లేసి వచ్చేసాను నార్మల్‌గానే. ఇంకా శిరీష అప్పటికి రాలేదు. ఇంకా నేను మోహన టీ తాగేద్దాము అనేసి టీ పెట్టుకొచ్చుకున్నాము. టీ తాగుతున్నాము. ఇంకా రాశి ఫలాల టైం కూడా ఇంకా అప్పటికి కాలేదు. కానీ ఆంటీ పొద్దున్నే టీవీ పెట్టేసి ఉంటారు. సో ఇంకా టీవీ పోతా ఉంటుంది. ఇంతలో ఏమంటే వీళ్ళు నలుగురు ఆ గేమ్ ఒకటి నేర్చుకున్నారుగా, ఇంకా అది వదలడం లేదనమాట. ఏది స్టార్ట్ చేస్తే ఇంకా అది బాగా యూస్ చేసుకునేలాగా ఆడుకుంటారు. దాన్ని బోర్ కొట్టేసేయాలి, మళ్ళీ ఇంకో గేమ్ ఏదైనా తేవాలి. బోర్ కూడా కొట్టదు వీళ్ళకి, ఆడుతూనే ఉంటారు. అది ఎంత బాగా ఆడతారో నాకే అర్థం కాదు, అట్లా ఆడుతూనే ఉంటారు. సో ఇంతలో ఏమంటే శిరీష వచ్చింది. అక్క ఇదిగో అక్క ఆదివారము ఈనాడు బుక్ అని చెప్పేసి ఇచ్చిందనమాట. ఇంకా ఈ ఆదివారం బుక్తో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి అసలు. అది నేను చిన్న షార్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను. మీలో కూడా కొంత నాతో షేర్ చేశారు, అవునా ఆశ నేను కూడా అంతే అన్నట్టుగా. ఇంకా చాలామంది ఏమంటే పజిల్స్ ఉంటాయి, స్టోరీ కోసం వెయిట్ చేస్తుంటాను. నేను కూడా రాశి ఫలాల కోసం వెయిట్ చేస్తాను కొందరు. అట్లా నేను మాత్రం రాశి ఫలాల కోసమే వెయిట్ చేసేదాన్ని ఈ బుక్లో. ఇంకోటి ఏమంటే చందమామ బుక్స్ కూడా ఉండేటివి కదా, మీకు గుర్తున్నాయా? అవి కూడా చాలా బాగుంటాయి చందమామ బుక్స్లో స్టోరీస్. అబ్బా ఆ డేసే చాలా బాగుండేటివి అసలు.
ఇంకా రాశి ఫలాలు శిరీష అయినా మోహన్ అయినా క్లియర్గా చదువుతారు. సో అలా చదివి చెప్తా ఉంటారు కదా. సో ఈ రోజు ఏమంటే శిరీష దగ్గర చదివించుకుంటున్నాను. కటకటక రాసి ఎలా ఉంటుంది అంటే ఈ వీక్ అంతా ఎలా ఉంటుంది, నెక్స్ట్ సండే వరకు అన్నట్టుగా ఉంటుంది. దాంట్లో కొన్ని అన్ని అన్నీ మంచిగా ఉండవు కదా, కొన్ని డిసప్పాయింట్ అయిపోయేటివి ఉంటాయి. సో అట్లా అలాంటప్పుడు అయ్యో అవునా ఇట్లుంటుందా అనేసి డిసప్పాయింట్ అవ్వడము. మళ్ళీ ఏదైనా మంచి హ్యాపీగా ఉంటే మళ్ళీ హ్యాపీగా అయిపోవడం. లాస్ట్లో ఏమంటే ఏదైనా ఏదున్నా కానీ పాజిటివ్గానే తీసేసుకోవడం అనమాట. నెగిటివ్గా మాత్రం తీసుకోను. ఒకవేళ నెగిటివ్గా ఉంది కంప్లీట్గా అంటే తను సగమే వినేసి సర్లే శిరీష వదిలేసేయి అని చెప్పేస్తాను. వినను చూడను. అది పాజిటివ్గా ఉండేది మాత్రం తీసుకుంటా ఉంటాను. ఇంకా టెడ్డీ ఏమంటే బర్త్డే కౌంటింగ్ స్టార్ట్ చేస్తూ ఉంది.
పుట్టలేదండి, రేపు పొద్దున్నే పుడుతుంది. యాక్చువల్గా రేపు నైట్ అండి, కానీ పొద్దున్నే పుట్టించేస్తున్నాం. బాబా రెడ్ రెడ్ అవుడు నిన్న నైట్, రేపు నైట్ కదా పుట్టింది సెవెన్ థర్టీ కలా.
నిన్నటి వరకు ఏమైనా నా బర్త్డే టూ డేస్లో వస్తుంది, వన్ డేలో వస్తుంది, ఇంకా సిక్స్టీన్ అవర్స్ అంట.
Sixteen hours నా బర్త్డే.
ఇంకా ఆ రోజు సండే కదా, మా అత్తే నాన్ వెజ్ తినకపోయినా ఇంకా మా కోసం అన్నట్టుగా చికెన్, దాని తర్వాత మటన్ తెచ్చారు. దాని తర్వాత ఇది వచ్చేసి బ్లడ్. అది యాక్చువల్గా ఆంటీ అయితే భలే చేసేస్తారు, బాగా ఉడకపెట్టేస్తారు. అదేమంటే వాటర్ పోయే కొద్దిగా అది మాడినట్టుంది, కానీ మాడలేదు, బాగానే ఉండింది. చికెన్ కర్రీ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్కి దోశ పెట్టేసుకున్నాము. ఆంటీ ఎందుకు తిన్నారంటే వినాయకుడిని పెట్టినారు కాలనీలో. సో మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వెళ్తూ ఉంటారు అనేసి ఆంటీ నాన్ వెజ్ ఏమీ తినకుండా ఈ ఫైవ్ డేస్ ఉన్నారు. ఫిఫ్త్ డే దేవుడిని ఎత్తేస్తారు. అంటే ఈ రోజు అనమాట, సండే రోజు. సండే రోజు ఈవినింగ్ దేవుడిని ఎత్తేస్తారు. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చెప్పాను ఇంకా ఎమ్మి ఎమ్మి చికెన్ ఇంకా దోశ అనమాట. ఇంకా ఆ రోజు మళ్ళీ మూవీ వస్తూ ఉండింది. ఏ మూవీ అంటే ఏదో ఒకటి నాకు ఇష్టమైన మూవీస్ వస్తూ ఉంటాయి. మల్లీశ్వరి మూవీ వస్తూ ఉండింది. సో ఇంకా అది ఆ రోజు అది చూసాము. కంప్లీట్గా కాకపోయినా అక్కడక్కడ అలా కొద్దిగా సేపు చూసుకున్నాము. ఇంకా మా అత్తయ్య ఏమంటే గుడికి వెళ్ళేసి వచ్చేసారు. ఆంటీకి వినాయక చవితి ఫైవ్ డేస్ గుడికి వెళ్తారు కదా, మార్నింగ్ ఒక శారీ ఈవినింగ్ ఒక శారీ కట్టుకుంటారు. ఎంత బాగుంటారు, ఎంత కలగా ఉంటారు. మంచి మంచి శారీస్ కట్టుకొని వెళ్ళి పూజ చేసేసి వస్తూ ఉంటారు అనమాట ఆంటీ. ఇంకా ఇక్కడ ప్రసాదం అంతా చేసుకొని వెళ్తారు. అక్కడ మళ్ళీ ప్రసాదం అక్కడే తినేసి వచ్చేస్తారు. ఇంకా ఇక్కడేమంటే వీడికి ఇంకా ఇక్కడేమంటే టెడ్డీ బర్త్డే కదా రేపు, అందుకనేసి ఎలాంటి కేక్ ఇవ్వాలి టెడ్డీకి, ఎలాంటి కేక్ ఆర్డర్ చేయాలనేసి చూస్ చేసుకుంటూ ఉన్నారు. ఇందాక రూబీ ఉంది కదా, రూబీ, సుదర్శన్, టెడ్, హ్యాపీ ఇంకా ఫిజ్గార్డ్ నలుగురు. ఇంకా అలాగే గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. రూబీ అయితే పాపం సుదర్శన్ అయితే అడుగుతానే ఉంది, బబ్బా టెడ్డీకి గిఫ్ట్ ఇవ్వాలి బాబ్బా, ఏ గిఫ్ట్ ఐడియా ఇవ్వు బాబ్బా, ఇది తెచ్చుకుందా రా బాబ్బా అని పిలుచుకుంటానే ఉన్నారు వీళ్ళు నలుగురు. అసలు దాని గురించి మాట్లాడుకుంటున్నాము మాట్లాడుకుంటున్నారు. వెళ్దాం లేదా రేపైతే ఈరోజు టెడ్డీ అక్కకి సర్ప్రైజ్గా వెళ్ళాలి మనం అనుకుంటున్నారు. ఇంకా ఇక్కడ ఏమంటే కేక్ ఆర్డర్ చేసేసి అలాగే వీళ్ళకి గిఫ్ట్స్ కొనిచ్చుకొని రావాలి అనే సుదర్శన్ ప్లాన్. టెడ్డీ ఏమంటే ప్రతి ఒక్కసారి కేక్ నేనే కదా బబ్బా సెలెక్ట్ చేస్తాను, నా కేక్ కూడా నేనే సెలెక్ట్ చేస్తాను అంటా ఉంది. నీ బర్త్డేకి కేక్ మేము సెలెక్ట్ చేస్తాంరా, నీకు అప్పుడు సర్ప్రైజ్గా ఉంటుంది, నువ్వు రాకూడదురా అనేసి అంటున్నారు.
నేను వస్తాను అని చెప్పేసి టెడ్డీ. వీళ్ళు నలుగురు అయితే స్టార్ట్ అయ్యారు. టెడ్డీ బాయ్ చెప్పేసి వెళ్ళడానికి ట్రై చేసింది. నేను చెప్పాను, నువ్వు వెళ్ళొద్దురా, వాళ్ళు సర్ప్రైజ్గా తీసుకొస్తారు, అప్పుడు నీకు హ్యాపీగా ఉంటుంది, నువ్వు వెళ్తే తెలిసిపోతే ఏం ఉంటుందిరా అంటే దాని లాస్ట్లో మళ్ళీ టెడ్డీ వెళ్ళకుండా ఆగిపోయి ఉండింది. ఇంకా అలాగా కేక్ ఆర్డర్ చేసేసి వచ్చేసారు. గిఫ్ట్స్ కూడా కొనుక్కొని వచ్చేసి శిరీష వాళ్ళ రూమ్లో దాచిపెట్టేసి ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అనమాట. కుమార్ వచ్చేసి ఇద్దరిని కాలనీకి తీసుకెళ్లారు. నేను ఒక ఒక షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను కదా, ఆ రోజు ఉట్టి కొడతారు కదా, గణేష వెళ్ళిపోతూ ఉంటే నిమజ్జనం రోజు. సో అదే అన్నమాట. ఫుల్ కలర్ అబ్బా రుద్ది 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 వీడికి హెడ్ బాత్ చేయించాను. అయినా అప్పటికి ఆ పింక్ కలర్ కొంచెం లైట్గా సైడ్ అలానే ఉండింది. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మటన్ కర్రీ చేసేసుకొని దాని తర్వాత అన్నం చేసేసుకున్నాము.
బాబా ఏం తెచ్చారో చూపిస్తా.
పండగ పండగ, యాప్కి పండగ, ఫిజ్కి పండగ.
ఇదిగో రాయితీలు ఉన్నారు, అందుకే రాదా.
బాబా కూడా వచ్చాడు.
బాబా దా త్వరగా. సో ఫస్ట్ ఇది ఇవి బాబాయ్ రూబీ బర్త్డేకి తెచ్చారంట.
ఓ my God,
covers తీసేద్దాం రేపు.
ఏందిరా హార్ట్ షేప్స్లు అన్నీ?
ఇవన్నీ ఎందుకురా స్పెషలా?
ఒరే బా బాబాయ్కి ఎంత ఇష్టమైతే మా అన్ని హార్ట్స్ ఆరా అన్ని రే టెడ్డో.
హార్ట్ అమ్మా స్నీకర్స్.
నేను చెప్పిండ్లా
అదొకటి చాలురా నీకు సరిపోతాయి.
బాబా, చూడు చూడు ఒకసారి బాగా కూర్చో.
బాబా నీ ఫేవరెట్. బాబా నీ ఫేవరెట్, నీ కోసమే తెచ్చాడు బాబాయ్.
బాబా కోసం తెస్తారు అందరూ.
ఆ రెండు సరిపోయి ఉంటాయిరా, రెండు సరిపోతాయిరా.
నెక్స్ట్ బౌంటీ.
బాబా ఆ రెండు అందరికి ఇవ్వడానికి. టెడ్డా చూడు చూడు టెడ్డా, ఈ రెండు అందరికి ఇవ్వడానికి, అవి మీ అందరికి ఇంట్లో వాళ్ళ వాళ్ళకి, నాకు ఒకటి ఇవ్వాలి దాంట్లో.
బౌంటీ ఇదిగో నాకే. Celebration pack.
Four eight ten. బూతులు వచ్చేస్తున్నాయి బుజ్జి.
హాయ్ ఎవరైనా ప్లీజ్
నైట్ లైట్ ఆఫ్ చేసేసా.
నాలో నేను నా బర్త్డే రోజు ఇస్తాను.
వీళ్ళ బర్త్డే ఎవరి బర్త్డే వచ్చిన చిన్నప్పటి నుండి చాక్లెట్స్ కానివ్వండి, కేక్ కానివ్వండి, సునీలే తీసుకొచ్చేవాడు. వీళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత కేక్ ఏమంటే ఇలా మా సుదర్శన్కి డైవర్ట్ అయిపోయింది అది. కేక్ వెళ్ళి వీళ్ళే సెలెక్ట్ చేసుకోవడం అట్లా, లేకపోతే సునీల్ తీసుకొచ్చి ఇచ్చేవాడు అనమాట. కేక్ కటింగ్ కూడా వీళ్ళు సునీల్ తెచ్చిన కేక్తోనే చేసేవాళ్ళు. ఇంకా చూసారా ఎన్ని చాక్లెట్స్, ఇంకా అవి చూసుకుంటూ వీళ్ళ కడుపు నిండిపోతుంది. సో అలా రేపు వాడి బర్త్డే, టెడీ బర్త్డే. సో ఆ vlog నేను నెక్స్ట్ vlog షేర్ చేస్తాను మీకు, టెడీ బర్త్డే ఎలా జరిగింది ఏంటి అనేది. సో అంతే, ఇక్కడితో vlog ఎంజాయ్ చేస్తున్నారు. మీ అందరికీ vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.